హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ అనేది రెండు లక్షలు పూర్తి చేశామని సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న రైతులందరికీ అయితే రుణమాఫీ అయినట్లు సమాచారం. రుణమాఫీ పూర్తి. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల వరకు రైతులకు పంట రుణమాఫీ పూర్తయిందని సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే బీఆర్ఎస్ బీజేపీ నేతలు మాత్రం ఈ ప్రభుత్వం రుణమాఫీ పూర్తి చేయలేదని విమర్శిస్తున్నారు. కాగా ప్రతిపక్షాలు రాజకీయ కోసం రాజకీయం కోసం అబద్ధాలు చెబుతున్నాయని కాంగ్రెస్ అయితే అంటుంది. ఇదిలా ఉంటే రెండు లక్షల పైనున్న రుణమాఫీ ఇంకా చేయాల్సి ఉంది. ఇంతకీ మీరు పంట రుణమాఫీ మీకు పంట రుణమాఫీ జరిగిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే చేసినామని చెప్తుంది. మరి మీకు కనుక రుణమాఫీ జరిగితే జరిగిందని, లేకపోతే లేదని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.